పేర్లు భేదమేం లేదు. ఈ విష్ణురాత అనే మాటకి చాలా చిత్రమైన అన్వయాలు రెండున్నాయి సంస్కృత భాషలో ఉన్న గొప్పతనం. అంటే విష్ణువుని పొందడానికి అది పరీక్షిత్ చిన్నప్పటి నుంచి మాట తెలుసుకోండి. మరి రాజ్యం చేశాడు, శరీరం ఉంది కనుక ధర్మం కనుక చేశాడు. ఇంత ఇక్కడ లక్ష్యం ఏమిటి? భగవంతుడు. కనుక మన ధర్మం మనం పాటిస్తున్న మన లక్ష్యం అది అని తెలుసుకోగలగాలి. అటుపై ఈయన రాజ్యపాలన సక్రమంగా చేస్తున్నాడు. ఇరావతి అని ఈయన ఒక పత్ని. కృపాచార్యులు వారు మిగిలేరు కదా, మహానుభావుడు ఇప్పటికీ ఉన్నాడండి కృపాచార్యులు అని చిరంజీవి. ఇక్కడ మనం నమస్కరించి ఆయన ఆశీర్వచనాలు ప్రార్థిద్దాం. ఎక్కడున్నా గ్రహిస్తారు మహాత్ములు. వాళ్ళందరూ సిద్ధదేహాలు, యోగదేహాలు. అశ్వత్థామ, కృపాచార్యులు, వ్యాస భగవానుడు, వీరిని ఎప్పుడూ తలంచుకోవాలి. ఇక్కడ మీరు స్మరించిన మీ స్మరణకి స్పందించగలిగే శక్తి ఆ మహర్షులకు ఉంది. వారికి ప్రార్థన చేసి, స్వామి అవ్యాజమైన భగవద్భక్తి కలిగేలా మా బుద్ధుల్ని ప్రేరేపించండి అని మహర్షులను ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఆ కృపాచార్యులు వారు దగ్గరుండి ఈయన చేత రాజ్యపాలనవన్నీ చేస్తున్నారు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాడు ఈయన. పైగా కలి ప్రవేశించింది కదా, రాజా కాలస్య కారణం. కాలప్రభావం చేత కలిదోషాలు కనబడుతున్నాయి. ధర్మరాజాదులేదు పసిగట్టారు. కృష్ణ పరమాత్మ నిర్యాణం తర్వాత కలి వాసనలు ప్రజలలో, పంటలలో, పంచభూతాలలో, తమలో కనబడగా అన్నాడు భారతంలో. ఎంత ఆశ్చర్యం! ఇంకా ఈ చెడు కాలంలో ఉండరాదని వాళ్ళు తొందరగా సర్దుకు వెళ్ళిపోయారండి మహానుభావులు. అలాంటి ఈ కలిని నిగ్రహించవలసిన బాధ్యత ఉన్నది ఇక్కడ ప్రభువుది. ఏం చేస్తాం, కాలం అలా కానివ్వండి అనకూడదు. అందుకు కలిని నిగ్రహించడానికై మొత్తం పర్యటన చేస్తున్నాడు ఆయన. అంటే ఊరికిన చూడ్డానికి కాదు, కలిదోషాలు ఎక్కడ కనబడ్డా నిగ్రహించడానికి వెళుతూ ఉండగా ఒక చోటకు దృశ్యం కనబడింది. ఒక ఆవు ఒక ఎద్దు మాట్లాడుకుంటున్నాయి, ఒక గోవు వృషభం. అద్భుతమైనటువంటి భావం అండి. అసలు నిజంగా మనస్సు నిష్కల్మషం చేసుకుని, ఇంకేవో చదివిన వాటి యొక్క ప్రింట్స్ మనస్సులో లేకుండా చేసుకుని భాగవతం చదివితే ఒళ్ళు కంపించిపోతుందండి, సామాన్యం కాదు. ఒకవేళ జరిగింది అంటే ఓహో అనాలి, జరగలేదంటే ఆహా అనాలి, అంతే. ఎలాగైనా అద్భుతమేది. ఏమి ప్రతీకవాదం చూపిస్తున్నాడు. అందుకే ప్రపంచంలో ఉన్న ఏ వాంగ్మయం కూడా భారతీయ మహర్షులు ఇచ్చిన వాంగ్మయం ముందు అత్యల్పములే, తెలుసుకోండి ఇక్కడ. ఇది ఆవేశంతో చెప్పిన మాట కాదు, అధ్యయనంతో చెప్పిన మాటే, సందేహం లేదు. ఇక్కడ పరిశీలించండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ రెండు కనబడ్డాయి, ఒక వృషభము, ఒక గోవు. ఆ రెండు మాట్లాడుకుంటున్నాయట. ఈయన వింటున్నాడు. ఏమండి, జంతువులు మాటలు ఎక్కడైనా వింటాయా? ఇలాంటి కొక్కిరి బిక్కిరి ప్రశ్నలు మానేసి వినాలి ఇవి. ఎందుకంటే ప్రశ్నించినంత మాత్రం మేధావులు అనుకోవద్దు, అజ్ఞానం చాలు ప్రశ్నించడానికి, గ్రహించడానికి వివేకం కావాలి ఇక్కడ. అందుకు జాగ్రత్తగా ఇక్కడ మాటలు. అయితే ఇక్కడ మనం పెద్ద చర్చ ఏమక్కర్లేదు. ఒకవేళ పిల్లలు అడిగితే సమాధానం చెప్పడానికి చాందోగ్యోపనిషత్తులో మనకు ఎన్ని విద్యలున్నాయో ఒక ఏకరువు పెడతారు నారదులు వారు సనక సనందనాదులతో. అక్కడ ఉన్న విద్యల్లో పశుపక్షుల యొక్క ఇంగితం తెలుసుకునే విద్య ఒక విద్య అని చెప్పారు ఇక్కడ. అంటే వాటి హృదయం, వాటి యొక్క కమ్యూనికేషన్ కూడా గ్రహించగలిగే విద్య ఉందిట. మనం పోగొట్టుకున్న అనేక విద్యల్లో అదొకటి.
అది ఉండేది అని చెప్పినప్పుడు సర్వవిద్యానిధి అయినటువంటి పరీక్షిత్తుకు అది ఉంటుంది అనుకోవడంలో తప్పేమున్నది ఇక్కడ? అందుకు ఆ మహానుభావుడు అది గ్రహించాడు అనుకున్నా పర్వాలేదు, ఈయన గ్రహించేలా అవి మాట్లాడే అనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మామూలు ఎద్దు మామూలు ఆవు కాదు అది. ఆ గోవు భూమాత, ఆ వృషభము ధర్మదేవత. ఎంత రమ్యమైనటువంటి పోలిక చూడండి ఇక్కడ. ఈ చెప్పడంలో కూడా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే భూమిని గోవుగా ఎందుకు పోల్చే పోల్చారు? ఈ మాట జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చక్కగా చెప్పారు. జననీ పృథివీ కామదుఘాస్తే. ఒక్క మాట, సృష్టిలో మీరు ఏది పొందుతున్నా భూమి వల్లే పొందుతున్నా, అవునా లేదండి? సుఖాలు కానీ సంపదలు కానీ అన్ని భూమి ఇస్తుంది. ఇది ఎలాంటిదంటే ఆవు పాడి ఇచ్చినట్లుగా భూమి మనకి ఇస్తుంది, ఇన్ని ఇస్తుంది మనకి. ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్పారు. గోవు పాలు ఇవ్వగలిగే సమర్థత ఎప్పుడు వస్తుంది? వృషభ యోగము చేత అన్నారు ఇక్కడ. వృషభముతో కలయిక చేతనే గోవు మాతయ్యి పాలు ఇవ్వగలిగిన సమర్థత పొందుతుంది. అలాగే భూమి మనకి సంపదలు ఇవ్వగలిగిన సమర్థత ఎప్పుడు వస్తుందంటే ధర్మమనే వృషభంతో యోగం ఉన్నప్పుడే అది సంపదలు ఇవ్వగలదు. ధర్మం లేకపోతే భూమి వట్టిపోతుంది, నీకు సంపదలు ఇవ్వలేదు. ఇది రహస్యం. ఈ రహస్యం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక అవతారంలో మనకు అది అవసరం. అక్కడ ఇంత వివరణ అక్కర్లేదు. ఇక్కడ మనం గమ గమనించవలసినది భూమాతను గోమాతగా చెప్పారు. మీరు ఎన్ని పురాణాలు వెతకండి, భూదేవి భగవంతుడి దగ్గరికి వెళ్ళి అవతరించమని ప్రార్థించినప్పుడు గోరూపం ధరించి వెళ్ళింది. గోరూపం ధృత్వా అని మొదలు పెడతాడు. అంటే భూమికి గోవుకి ఏదో సంబంధం ఉందన్నమాట. అది గోవుకి దెబ్బ తగిలి తగిలితే భూమి క్షోభిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పారు. అలాంటి గోమాతలు కాపాడబడుగాక. అలాంటి కాపాడే పరీక్షిత్తులు లేరిప్పుడు కలి ప్రభావం చేత. కానీ భాగవతం విన్న మనం అన్నిటికీ కబుర్లు చెప్తాం, కాకరకాయలు చెప్తాం, స్తోత్రాలు చేస్తాం. ఏం లాభం? ఒక గోవును రక్షించడానికి అంతమంది ముందున్నారు. కనీసం గో సేవ చేయడానికి అంతమంది ముందు వస్తున్నారు.